కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో గాంధీజీ పేరు తొలగించినందుకు నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు పెద్దికుమార్, సీనియర్ నాయకులు కనుమల్ల సంపత్ మాట్లాడుతూ దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంలో మైలురాయి. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ రూపకల్పనలో కాంగ్రెస్ పార్టీ పాత్ర అత్యంత కీలకం. స్వాతంత్ర పోరాటం నుంచి ఇప్పటి వరకు దేశాన్ని ముందుకు నడిపించిన అనేక చారిత్రక నిర్ణయాలు కాంగ్రెస్ ప్రభుత్వాల కాలంలోనే జరిగాయి. భారత రాజ్యాంగం, సార్వత్రిక ఓటు హక్కు, సెక్యులరిజం, ఫెడరలిజం వంటి ప్రజాస్వామ్య మూల స్తంభాలను బలపరిచిన ఘనత కాంగ్రెస్కే దక్కుతుందని పేర్కొంది. పేదలు, రైతులు, కార్మికులు, విద్యార్థుల కోసం తీసుకొచ్చిన చట్టాలు, భూ సంస్కరణలు, ఉపాధి హామీ, ఆహార భద్రత చట్టం, విద్యా హక్కు చట్టం వంటి కార్యక్రమాలను ఎన్నో ప్రవేశపెట్టిందన్నారు. ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే ప్రయత్నాలు జరుగుతున్న నేటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఆలోచన విధానం ఇప్పటికే ప్రాసంగికమే అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. దేశ ఐక్యత, సామాజిక న్యాయం, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలంటే కాంగ్రెస్ పాత్ర అనివార్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, డిసిసి అధ్యక్షులు మేడిపల్లి సత్యమన్న మరియు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి బుట్టల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దాని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర గవర్నమెంటు మహాత్మా గాంధీ పేరును తొలగించడానికి దాన్ని నిరసిస్తూ ఈరోజు నిరసన ఇల్లంతకుంట మండల కేంద్రంలో గ్యారంటెడ్ ఉపాధి అనేది వీళ్ళకు ఖచ్చితంగా కావాలని వాళ్ళు దూరదృష్టితో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని దాన్ని చట్టం చేసి దాన్ని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వం భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న నాయకుల పేర్లు కాంగ్రెస్ ప్రభుత్వం పెడితే అప్పుడు ఆ భారత సంగ్రామంలో పాల్గొనే చరిత్ర అనేది బీజేపీకి లేదు. బీజేపీకి అనేది మొన్నటొచ్చింది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, గాంధీజీ. అట్లాంటి మహాత్ముని పేరు తొలగించడానికి మేము నిరసిస్తూ
ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో హుజురాబాద్ మున్సిపల్ ఉడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దికుమార్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ గారి జాతీయ ఉపాధి హామీ పేరు తీసేసినటువంటి కార్యక్రమానికి అనుగుణంగా ఈరోజు మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన పరిరక్షణే కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకు ఆశ చూసేటువంటి కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని ప్రవేశపెట్టినటువంటి మహాత్మా గాంధీ గారి జాతీయ ఉపాధి హామీ పథకం పేరును తీసేసేటువంటి కుట్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.